దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం చదువుకుందాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడైయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాదేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనల్ని అంటండి దేవుడు కరుణా సంపన్నుడై ఉండంటండి, మన అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు మనల్ని ఆయన కృపచేత రక్షించుకున్నాడు. అలాగే మనల్ని అంటండి క్రీస్తుతో కూడా బ్రతికించాడంట. ఎందుకంటండి మన పట్ల ఎటువంటి ప్రేమ ఉందంట? మహాప్రేమ. మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఈ ఉదయకాల సమయంలో, మనము చచ్చిన వారమై ఉన్నప్పుడు మన పాపముల వల్ల, మన అపరాధముల వల్ల, మనము చేసిన అనేకమైన తప్పిదముల వల్ల మనము చచ్చిన వారమై ఉన్నప్పుడు అంటండి, కానీ దేవాది దేవుడు కరుణా సంపన్నుడు కదండి. ఆయనే చెప్తున్నాడండి, దేవుడు కరుణా సంపన్నుడై ఉండి, ఎందుకంటే ఆయన మన పట్ల ఎంతో కృపను మనకి, ఆయన కృపను మనకు అనుగ్రహించి, ఆయన కరుణ మన పట్ల ఎప్పుడూ ఉంచి, మనము అనేకమైన అపరాధములు చేసిన ఆయన నుంచి మనం దూరం అయిపోయినా, ఆయన్ని మాట మనం వినకుండా నిర్లక్ష్యం చేస్తున్నా కానీ మన పట్ల ఆయన ప్రేమ చూపి, ఆయన కరుణ మనపై ఉంచి, మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు మనం ఎందుకంటే మన పాపముల వల్ల మనకు మరణం కదండి. వాక్యం చెప్తున్నారు, సెలవిస్తుంది, పాపం వల్ల ఏమొస్తుంది? మరణం వస్తుంది. కానీ మనల్ని అంటండి ఆయన కరుణా సంపన్నుడై ఉన్నాడు కాబట్టి మన అపరాధములు ఆయన లక్ష్య పెట్టకుండా, ఎందుకంటే మనము యేసుక్రీస్తుని నమ్ముకున్నాము, ఆయన మార్గంలో మనం నడుస్తున్నందుకు మనల్ని అంటండి క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనల్ని ఆయనతో పాటు మనల్ని కూడా బ్రతికించారంటండి. ఎందుకంట ఆయన కృప చేత. ఆయన కృప మనల్ని రక్షిస్తుందండి. ఆయన కృపను మనం పొందుకునే యోగ్యత కలిగి ఉండాలి. ప్రతి బిడ్డలకి ప్రతి ఒక్కరు అనుకుంటారు, నేను దేవుని కృపలో బ్రతుకుతున్నాను, దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప కాదండి. అంతమందికి కృప రాదు. ఎందుకంటే ఆయన కృప మనకి ఉండాలంటే ఆయన మార్గంలోనూ ఆయన మాటకి విధేయులయ్యి ఆయన ఏ రీతిగా మనం నడమని చెప్పారో ఆ మార్గంలో మనం నడిచినప్పుడు ఆయన కృప మన వెనువెంటే ఉంటుందండి. మనల్ని రక్షిస్తూ ఉంటుంది, మనల్ని కాపాడుతూ ఉంటుందండి. అలాగని కొన్నిసార్లు మనకు జరిగిన ప్రమాదం వల్ల కూడా మన దేవుని కృప లేదేమో అని అనుకోవచ్చు, కానీ కాదండి. ఆయన కృప మనతో ఉంటుంది, కానీ ఆయన మనల్ని పరీక్షిస్తూ ఉంటాడండి. కొన్ని సమస్యలు పెట్టి, కొన్ని శ్రమలు పెట్టి, కొన్ని ఇబ్బందులు పెట్టి, అలాంటప్పుడు ఈ బిడ్డ నన్ను నాలో నుంచి తొలగిపోతుందా, లోకంలో మరలా దిగజారిపోతుందా అని దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. కానీ ఆయన కృప నిరంతరము మనకుంటుంది. ఎందుకంటే ఆయన ఎటువంటి దేవుడు అంటండి, కరుణా సంపన్నుడై ఉన్నాడు కాబట్టి, ఆయన మహాప్రేమ మన పట్ల ఉంది కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన మనతో మాట్లాడుతున్న మాట, ఆయన ప్రేమను మనకు వ్యక్తం చేస్తున్నాడు. ఆయన ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నారంటే మన పట్ల మహాప్రేమ కలిగి ఉన్నాడంటండి. అటువంటి మహాప్రేమను మనం పొందుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు ఆయన కృప మనకు ఉంటుంది కాబట్టి మనల్ని నిత్య రాజ్య వారసులుగా ఉంచుతానంటున్నారు. అలాగే ఈ లోకమనే మరణం నుంచి అలాగే దేవుడు మనల్ని తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకుందాము. ఆయన కృపను పొందుకుని మనము యోగ్యత కలిగి ఉందాము. దేవుడి వాక్యం దీవించి, ఇచ్చిన మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.